సెన్సెక్స్ మళ్ళీ నిన్న పెరగడం జరిగింది. మూడు వందల డెబ్బై ఆరు, నిఫ్టీ ఎనభై నాలుగు పాయింట్లు పెరగడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఒడిదుడుకులు అనేది సర్వసాధారణం కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. పబ్లిక్ ఇష్యూకి ఇన్సోమెట్ అడ్వాన్స్డ్ మెటీరియల్స్ ల్యాబ్ టు మార్కెట్ ప్రోగ్రాంకు ఇరవై మూడు అంకుర సంస్థల ఎంపిక. అంకుర సంస్థ ఫిడ్డేలో మహేష్ బాబు పెట్టుబడి. క్యాన్సర్ ఔషధాలకు ఐదు శాతం పన్ను. అదేవిధంగా కేదార్నాథ్ యాత్రికుల ఊరట అంటూ వార్త. ఈ బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఆరు వందల ఐదు వందల ఆరు వేల ఐదు వందల అరవై కోట్ల ఐపీఓకు మొదటి రోజు two point zero one percent స్పందన లభించింది. ఇక అదేవిధంగా తిరుపతి బాలాజీ ఆగ్రో ట్రేడింగ్ ఐపీఓ చివరి రోజుకు one twenty four point seven four రేట్ల స్పందన లభించింది. రాణించిన గల ప్రెసిషన్ షేర్స్ కూడా. నమస్తే, thank you. ఈరోజు కూడా అప్ట్రెండ్ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ICICI bank, HCL, HDFC bank వంటి పెద్ద షేర్లు ముందుకు వెళ్ళాయి. అందువల్లనే మనకు మార్కెట్ పెరగడం జరిగింది. ఈరోజు కూడా అవన్నీ ముందుండి నడిపిస్తాయని భావిస్తున్నాం. అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే, thank you very much.